ఈ రోజు మనం చెప్పుకునే నీతి కథ పులిని కరిచిన చీమ. ఒక అడవిలో పులి ఉంది. అది తిండికోసం అడవిలో తిరగసాగింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చీమల పుట్టమీద కాలు వేసింది. దాంతో కొన్ని చీమలు చనిపోయాయి. అది చూసిన మిగతా చీమలకు బాధ కలిగింది. అందులో ఒక చీమకు బాగా కోపం వచ్చి, నేను ఆ పులిని వదలను అని బయలుదేరింది. అప్పటికే పులి ఏదో జంతువును చంపి తిని ఆకలి తీర్చుకుని ఒక చెట్టు కింద నిద్రపోయింది. చీమ వెంటనే దాని దగ్గరకు వెళ్ళి కాలుమీద గట్టిగా కొరికింది. దాంతో పులి వెంటనే ఓ కేక వేసింది. ఎవరు నన్ను కొరికారబ్బా అని తర్వాత చుట్టూ చూసింది. దానికి చీమ అడుగులు కనిపించాయి. వాటిని అనుసరిస్తూ చీమల పుట్టవైపు బయలుదేరింది పులి. అయితే పులిని కరవడంతో చీమ నోటినిండా రక్తమయింది. ఆ నోటితోనే అది తన పుట్టవైపు కదిలింది. దారిలో కొన్ని ఏనుగు పిల్లలు మూతికి రక్తంతో ఉన్న చీమను చూసి భయపడి పారిపోయాయి. ఆ చీమ తన పుట్టలోకి దూరి మిగతా చీమలకు ఈ విషయం చెప్పింది. ఇంతలో పుట్టబయట పులి గర్జించసాగింది. ఆలోచించగా వాటికి ఒక ఉపాయం తట్టింది. పులిని కరిచిన చీమనోటికి ఉన్న రక్తం చూసి భయంతో పారిపోయిన ఏనుగు పిల్లలు వాటికి గుర్తొచ్చాయి. పులిని భయపెట్టాలంటే అదే మార్గమని అన్ని చీమలు నోటికి ఎర్రరంగు పులుముకుని పుట్టపైకి వచ్చాయి. వాటిని వాటి నోటికి అంటుకుని ఉన్న రంగును చూసి రక్తమనుకుని పులి భయపడిపోయింది. ఇంతలోనే ఆ పులికి మెలకువ వచ్చింది. బాబోయ్, ఇదంతా కల. పొద్దున చీమల పుట్టమీద అడుగేస్తే అవి కరిచాయి కదా, ఎందుకైనా మంచిది, ఇకపై అటువైపు వెళ్లకూడదు అనుకుని మళ్లీ నిద్రలోకి జారుకుంది.